సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై రెండు అలాగే ఇరవై ఆరు. ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవడి మనసును కృంగడానికి వీలు లేదు. వినాలి, నీ దాసుడునైనా నేను వానితో పోట్లాడుదును. దావీదు సౌలుతో అనగా చాలండి. ఇరవై ఆరు, దావీదు జీవము కలిగిన దేవుని సైన్యమును తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు. చూడండి, ఈ పరిశుద్ధ గ్రంథము చెప్పబడుతున్న మాట వినాలి. ఐదవది ఏమిటో తెలుసా? దావీదు రాయబడిన మాట ప్రకారం మనం చూస్తున్నప్పుడు గొప్ప ధైర్యము కలిగిన వాడు. అమ్మ, దావీదు ఎవరంట? గొప్ప ధైర్యము కలిగిన వాడు. అనారోగ్యం ఉందా? ఆర్థిక పరిస్థితులా? బిడ్డల మాట వినడం లేదా? భర్త విడిచిపెట్టాడా? చేస్తున్న పంట నష్టం వచ్చిందా? అయినా సరే ఏమిటండి, ఎక్కడ కృంగిపోకుండా గొప్ప ధైర్యముగా నిలబడేవాడు. ఏ పరిస్థితిలోనైనా సరే ధైర్యముగా నిలబడేవాడు. ఈరోజు ధైర్యం లేక మనుషులు మరణిస్తున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, పిరికివారు. క్రైస్త ఏ పరిస్థితిలోనైనా సరే నిన్ను ఎవరైనా నాలుగు మాట్లాడినారా? అవమానం కలిగిందా? నింద కలిగిందా? అయినా సరే ఏంటంటే బహుధైర్యముగా నిలబడేవాడే తప్ప కృంగిపోయేవాడు కాదు. ధైర్యంగా నిలబడేవాడు దావీదు. అన్ని పరిస్థితుల్లో కూడా నిలబడేవాడు. మనం ఉంటున్నాం అన్ని పరిస్థితుల్లో ఉంటున్నామా? ఒకసారి ఆలోచించామని ప్రభుపేట తెలియజేస్తున్నా. ఐదవ లక్షణం దావీదులో ఏముందంటే బహుధైర్యం కలిగిన వాడు. అరే నువ్వెంతున్నావు? నాలుగు అడుగులు ఉన్నావు. అతను ఎంతున్నాడు? బిల్డింగ్ అంత ఎత్తున్నాడు. ఎంత ఉన్నాడండి? బిల్డింగ్ కూడా కాదు, రెండు బిల్డింగ్లు అని చెప్పాలి. అంతేనా? బిల్డింగ్ పది అడుగులు ఉంటుంది. తొమ్మిది మూరల సిల్లర ఉన్నాడమ్మా, ఆరు మూరలు అంట. అంటే దాదాపుగా బిల్డింగ్ ఉన్నారు అనుకుందాం, మీరు పెట్టగోడ ఇటు అనుకుందాం కింద నుండి. ఇతను ఎంత ఉన్నాడు? నా భుజాల కాడు కూడా ఉండడు. చూడండి, ఏం ధైర్యం అండి, ధైర్యం కలిగిన వాడు. ఏదో నాకు చేసేసారు మంత్రం మాయకం కాదు. జ్వరం వచ్చినా దగ్గర గిల్లినా తాయితుల దగ్గరికినో మంత్ర భూతగతుల దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటారు. పాస్టర్ గారి దగ్గరికి రారు. ప్రార్థన చే పాస్టర్ గారు రండి ప్రార్థన చేద్దాం, మా ఇంట్లో ఎలా ఉంది. బహుధైర్యము కలిగిన వాడు. సున్నతి లేని పిలుస్తున్నా నేను చేయగలుగుతాడు, ఈ దురాత్మ ఏం చేయగలుగుతుంది, ఈ శ్రమ నన్ను ఏం చేయగలుగుతుంది, ఈ శోధన నన్ను ఏం చేయగలుగుతుంది, ఈ వ్యాధి నన్ను ఏం చేయగలుగుతుంది. బహుధైర్యము కలిగిన లక్షణం. యేసు ప్రభువారికి ఎవరు కావాలి? ధైర్యం కలిగిన వారు కావాలి, పిరికి వారు కాదు. అగ్నిగుండంలోకి వెళ్ళేది ఎవరండి మొదట? మొదట అగ్నిగుండంలోకి వెళ్ళేది ఎవరు? బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది, మొదట వరుసలో ఎవరుంటారంట? పిరుకువారు. మొదట మొదట ఎవరుంటారు? పిరుకువారు ఉంటారు. గుర్తుపెట్టుకోవాలి. బహుధైర్యము కలిగిన వాడు సావుకైనా తెగించాలి, అవుకైనా సత్తే సావాలి, బ్రతిదే బ్రతకల. అపోస్తలుడైన పౌలు అంటాడుగా, బహుధైర్యము కలిగిన వాడు తప్ప కానీ యేసుక్రీస్తు వారిని పట్టుకోగానే చెప్పండి పారిపోయే పేతురులా మనం ఉండకూడదు. ఉండాలా? పాస్టర్ గారికి శ్రమ వస్తే, పాస్టర్ గారికి కష్టం వస్తే, పాస్టర్ గారి మీద దాడి జరిగితే సంఘం కనబడుతుందా? బహుధైర్యంగా ఉన్నవారు పాస్టర్ గారు కుడి భుజాల్లో ఉంటారు. కాలేబు యెహోషువ ఎలా ఉన్నారు? కుడి చేయి ఎడం చేయి వలె ఉన్నారు.